సార్, ఇప్పుడు యావత్ మంది క్రైస్తవులకు, క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్కి ఆర్ఎంపీ తరపున మీరేమైనా పిలుపులు ఇవ్వాలనుకుంటున్నారా? ప్రవీణ్ పగడాల లాంటి దుశ్చర్యలు ఇంకోసారి ఇలాంటి, ఒకవేళ అది హత్య అయితే లేదా దాడి అయితే ఇలాంటివి జరగకుండా ఉండడానికి మనమందరం కలిసి ముందుకెళ్దాం అనేటువంటి ఒక నినాదము లేదా ఒక పిలుపును మీరేమైనా ఇస్తారా?
ఇంతకు ముందు నేను ఇచ్చిన పిలుపు కంటే మించింది ఏమి ఇప్పుడు లేదండి. ఇంతకుముందు నేను చెప్పినవన్నీ పాటిస్తే చాలు, ఇప్పుడు కొత్తగా ఏం కాదు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు మరణం అనేది ఇప్పుడు మొట్టమొదటిది కాదు కదా. చేవెళ్ళలో సంజీవులు గారిని పొడిచి చంపేశారు. అంతకుముందు రాజేంద్ర నగర్లో ఐజక్ రాజు, డానియల్ రాజు గారిని నరికి ముక్కలు ముక్కలు నరికి చంపేశారు. వీళ్ళందరికంటే ముందు గ్రాహం స్టెయిన్స్ గారిని చంపేశారు. ఇంకా వరంగల్లో ఇంకో పాస్టర్ గారిని చాలా మందిని చంపేశారు కదా. కాబట్టి ఇంతకుముందు నేను చెప్పిన మాటలన్నీ అర్థం చేసుకొని పాటించాలి. ఆర్కేపీ కార్యకర్తలకు ఎప్పుడు స్పెషల్గా ఏం చెప్పని చెప్పండి, ఇంతకుముందు చెప్పిందే చెప్తాను. సువార్త ప్రకటించేటప్పుడు మీరు ఏ దేవి దేవతలను దూషించకండి. నేను ఎలా సువార్త చెప్తున్నానో జాగ్రత్తగా విని ఆ పందా అనుసరించండి. అయినా కూడా వాళ్ళు ఒకవేళ నిష్కారణ ద్వేషంతో మన మీద దాడి చేస్తే మాత్రం తప్పకుండా మీరు స్వీయ రక్షణ కొరకు మీరు మీ శరీర బలాన్ని కూడా ఉపయోగించండి. అవసరమైతే సాధ్యమైనంత అహింసాయుతంగా వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి చేసి వాళ్ళని బంధించి పోలీసులకు అప్పగించండి. తప్పదనుకున్నప్పుడు మరి దెబ్బకు దెబ్బ తీయాల్సి వస్తుంది. మనం వెళ్ళి కొడితే తప్పు, కానీ వాడు మన ఇంటికి వచ్చినప్పుడు కొడితే తప్పు కాదు. ఇది లా. కాబట్టి ఒక భయం పుట్టించండి. ఇట్లా మీరు కొడితే కుదరదు. మేము న్యాయంగా మాట్లాడుతున్నాం. మా మత గ్రంథాల సంగతి ఎందుకు ఎత్తుతున్నారంటే, ఎత్తుతున్నారు అని ఒకటే పాయింట్ మీద ఉండకండి. ఈ మీ మత గ్రంథాలు ఎత్తి విమర్శిస్తున్నామా, దూషిస్తున్నామా, లేకపోతే వాటిని ప్రశంసిస్తున్నామా అది చూడండి. వాటిని మేము ప్రశంసించినా కూడా కొడతామంటే ఎలాగా? స్వామి వివేకానందుల వారు మరి బైబిల్ని ఎత్తుకున్నారు. కనుక సమాజానికి మనము ఒక అవేర్నెస్ ఇవ్వాలి. ఇప్పుడు వేరే మతాన్ని అసలు ఎత్తుకునే వద్దు, మాట్లాడనే వద్దు అని అంటే రామకృష్ణ పరమహంసగా వారు వారి యొక్క శిష్యుడైనటువంటి వివేకానందులు వారు స్థాపించినటువంటి రామకృష్ణ మిషన్ యొక్క బోర్డ్స్ అన్నిటి మీద శిలువ గుర్తు, ఓంకారము, స్వస్తికు, చంద్రవంక నక్షత్రం ఎందుకుంటాయి మరి? సమన్వయం ఉండాలి కదా. అన్ని మత గ్రంథాలకు సమన్వయం చెప్పాలి అని ప్రయత్నం చేస్తున్నాము. అది వివేకానందుల వారి పంథ. ఈ పంథ అనేది ఇప్పుడు మతోన్మాదులకు ఇష్టం లేదు. వివేకానందుల వారి పంథ అయితే ఈ మతోన్మాదులకు రాజకీయ అధికారం రాదు. అలాగైతే సమాజం కలిసిపోతుంది ప్రేమలో, వాళ్ళకు ఓటు బ్యాంక్ ఉండదు.
అందుచేత ఓటు బ్యాంక్ క్రియేట్ చేయడానికి ఈ మతోన్మాదులు ద్వేషపూరితమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు.
ఇప్పుడు క్రైస్తవ పాస్టర్ సార్ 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 ఇప్పుడు క్రైస్తవ
నఫరత్కి రాజనీతి అంటారు, politics of hatred, religious hatred ఆధారంగా పాలిటిక్స్ చేస్తున్నారు. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. మనము విద్వేషపూరితమైన మాటలు మాట్లాడొద్దు. మనము వాళ్ళు వచ్చి కొట్టడానికి మనము ఒక అవకాశం ఇవ్వద్దు. మనం జాగ్రత్తగా మాట్లాడాలి. అయినా ఎంత జాగ్రత్తగా మాట్లాడినా, ఎంత గౌరవించినా, ఎంత ప్రశంసించినా, ఎంత సమన్వయం చెప్పినా, అయినా వాళ్ళు మీదకి వస్తే మాత్రం అటాక్కు వాడు మన ఇంటికే వచ్చాడు కనుక మనం అటాక్ చేయవచ్చు, అది తప్పు కాదు. అది సుప్రీంకోర్టు ఆర్డర్సే. మా ఇంట్లోకి వచ్చి మా చెల్లినో మా తల్లినో ముట్టుకుంటే మరి ఎముకలు ఇరగొట్టనా నేను? ఎలా ఊరుకుంటాను? అప్పుడు నా తప్పు కాదు అది. అంచేత ఆర్కేపీ కార్యకర్తలకు ఇవన్నీ విషయాలు ముందే తెలుసు.
మిగతా దైవజనులందరికీ
కొత్తగా చెప్పాలి, అన్నీ ఎప్పుడో నలభై ఏళ్ళుగా చెప్తున్న విషయాలే.
Sir okay sir.